హాయ్ అండి. నిన్న మంగళవారం కదా, నిన్న ఏ ఏ చేపలు తెచ్చి అమ్మానో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయండి. వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూస్తున్నవైతే రొయ్యలండి. రొయ్యలు అయితే 18.50కి వేసుకున్నాను, 300కి అయితే వేసాను అనమాట. తెచ్చి తావగానే ఒకరు 2 కేజీలు, ఒకరైతే కేజీ వేసుకున్నారు. 3 కేజీలు అయితే అయిపోయి, అందుకనే కొంచెం అడుక్కు అయితే వెళ్ళిపోయాయి అనమాట. తేవగానే ముందైతే రొయ్యల బేరమే తగిలింది. దాని తర్వాత మెత్తన పర్లు కూడా తీసుకొచ్చాను. మెత్తన పర్లు అయితే చూపిస్తాను చూడండి. ఈ మెత్తన పర్లు చాలా బాగుంటాయండి. అటు సైడ్ ఉన్నాయన్నమాట, అటు సైడ్ అయితే వెళ్దాము. ఇగోండి, ఇవే మెత్తన పర్లు, చాలా బాగుంటాయండి. తెచ్చి తేవగానే అయిపోతాయి అన్నమాట ఈ మెత్తన పర్లు. 14.50కి అయితే వేసుకున్నాను. కేజీకి అయితే 10 చేపల్లా వస్తున్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. బాస్కెట్ నిండా వచ్చిందనమాట. ఇంకా ఇవైతే ఎవరికి అమ్మలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. పొద్దు పొద్దున్నే ఇంకా 6:30 వీడియో అనమాట ఇది. దాని తర్వాత ఇవేమో గులివిందులు, నామాలు గులివిందులు అనమాట. గీతలు చూసారా ఎలా ఉన్నాయో. ఇవైతే మిక్స్డ్ బుట్ట, ఇందాక చూపించాను కదా ఎర్ర గులివిందులు, అవి ఇవి కలిపి ఒక బుట్టలో వచ్చాయి. ఎర్ర గులివిందులు ఎక్కువ వచ్చాయి, నామాల గులివిందులు తక్కువ వచ్చాయి అన్నమాట. ఇవైతే పసుపు పర్లు. ఇవైతే 7 చేపలు ఉండిపోయి సండే తెచ్చాం కదా, ఐస్ పెట్టేసి అయితే వదిలేసాను ఐస్ బాక్స్లోని. దాని తర్వాత ఇప్పుడు మిక్స్డ్ బుట్ట అని చెప్పాను కదా, అందులోని ఇవి వచ్చాయి మాగలు, కనసలు, ఈ ములపారలు ఇవన్నీ కూడా నా మిక్స్డ్ బుట్టలోనే వచ్చాయి. ఇవన్నీ ఒక బాస్కెట్ అనమాట, చాలా ఎక్కువే వచ్చాయి బాస్కెట్లోని. తర్వాత సముద్రం చేపలు, చెరువు చేపలు, కానాగడతలు ఇవన్నీని ఏవేవి తెచ్చానో అటు సైడ్ అయితే వెళ్ళి చూపెడతాను. ఇవన్నీ మంగళవారం తెచ్చిన చేపలు అనమాట. ఆదివారం తెచ్చినన్ని తేము, మంగళవారం కొంచెం తగ్గిస్తామన్నమాట. ప్రతివి 15 కేజీలు 20 కేజీలు మధ్యలో అలా తీసుకొస్తాము. ఇవైతే శీలవతులు, చాలా బాగున్నాయి. చాలా రోజుల తర్వాత చెన్నలు అయితే రాలేదు, లేకపోతే చెన్నలతో చంపేస్తాయి అన్నమాట. దాని తర్వాత ఈ కానాగడతలు చాలా బాగున్నాయండి. పెద్ద కళ్ళు కానాగడతలు అనమాట. 8.50కి వేసారు బుట్ట. రేటు కూడా కొంచెం 200 తగ్గే వచ్చింది. చాలా బాగున్నాయి. ఈ శీలవతులకు మాత్రం ఫస్ట్ టైం వేసుకున్న 20 కేజీలకి కూడా చెనలు రాలేదు. పర్వాలేదు, బాగానే ఉన్నాయి. చేపలు కూడా పొడుగ్గా వచ్చాయి అన్నమాట. ఇవన్నీ కూడా శీలావతులే, 20 కేజీలు. దాని తర్వాత జడ్డువాలు వేసుకున్నాను. జడ్డువాలు ఆదివారం కన్నా చిన్న సైజు వస్తాయి. చూసారా, 900 గ్రాములే వస్తుంది చేప. కనీసం కేజీ పావు కూడా రాలేదు.
ఇవి 10 కేజీలే వేసుకున్నాము, చిన్న సైజు వచ్చాయి అనేసి. ఇంకా మంగళవారం కొంచెం తక్కువగా అవుతుంది కదా. ఇవైతే 10 కేజీలే వేసుకున్నాను. దాని తర్వాత సందువాలు అయితే కేజీ కేజీ పావు వచ్చాయి. ఇవైతే 15 కేజీల వరకు తీసుకున్నాను. సందువాలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట చేపలు. దాని తర్వాత ఈ కానాగడతలు అనమాట. ఈరోజు వచ్చిన ఐటెంలో అయితే ఈ కానాగడతలు చాలా బాగున్నాయండి. పెద్ద కళ్ళు కానాగడతలు చాలా ఫ్రెష్గా వచ్చాయి. పెద్ద పెద్ద చేపలు కూడా వచ్చి రేటు కూడా 850కి వేసారనమాట. కేజీకి 7 పీసులు అలా తూగుతున్నాయి. 200కి అలా వేసాను. పర్వాలేదు, ఈ బుట్ట అయితే చాలా బాగుంది. డబ్బులు కూడా మిగులుతాయి అన్నమాట. కానాగడతలు అంత బాగున్నాయి. మెత్తని పర్లే కొంచెం రేట్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా, అందువల్ల రేట్ ఎక్కువగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఏం తెచ్చానో మళ్ళీ ఇంకో వీడియోలో అయితే పెడతాను. Bye bye.